మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో ఉన్నాం కాకతీయుల కాలం నాటి ప్రాచీన ఆలయం ప్రధాన ఆలయం పిల్లల మరి గ్రామంలో శివాలయాలతో పాటు నాలుగు ఆలయాలు ఉన్నాయి వీటికి ఎనలేని చరిత్ర ఉంది ఆ యొక్క చరిత్ర ఏంటిది ఈ ఆలయాలు ఎలా ఉన్నాయి ఆలయాలకు ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తుంటారు ఆ విశేషాలన్నీ ఆలయం సందర్శించి ఆ యొక్క పూజారిని స్థానిక భక్తులని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ యొక్క ఇళ్ళల మరియు శివాలయాలకు సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు సంతోష్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు వంశపారంపర్యంగా వారే ఈ ఆలయాలకి ధర్మ పూజారులుగా కొనసాగుతున్నారు వారిని అడిగి ఈ యొక్క ఆలయాల ప్రత్యేకత తెలుసుకుందాం వాగర్ధ వివ సంపృతవు వాగర్ధ ప్రతిబత్తయే జగత పితరవ్ వందే పార్వతీ పరమేశ్వరు సూర్యాపేట జిల్లా అతి చేరులో ఉన్నటువంటి కాకతీయుల కాలంలో ప్రతిష్ఠింపబడి నేటి వరకు కూడా విశేష పూజలు అందుకుంటున్నటువంటి పిల్లలు మరియు శివాలయాల్లో ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి శివాలయాలు కాకతీయుల కాలంలో గణపతి రాజు యొక్క సామంతరాజులైనటువంటి రేచర్ల నామిరెడ్డి బేతిరెడ్డి వాళ్ళ ఇక్కడ లక్షల ఎకరాలలో రాజ్యాన్ని స్థాప స్థాపించడం జరిగింది ఆ సమయంలో ఒక భాగంగా ఈ యొక్క ఆలయాల్ని ప్రతిష్ఠించారు ఇక్కడ మొత్తము కూడా మనకి నాలుగు ఆలయాలు ఉంటాయి ఒకటి వచ్చేసి శ్రీ ఎరకేశ్వర స్వామి ఆలయము దానికి బ్రహ్మసూత్రం ఉంటుంది తర్వాత రెండో ఆలయం వచ్చేసి శ్రీ పార్వతీ మహాదేవ నామేశ్వర ఆలయం ఈ యొక్క శివలింగానికి కూడా బ్రహ్మసూత్రం ఉంటుంది తర్వాత మూడో ఆలయం శ్రీ త్రికూటేశ్వర ఆలయం తర్వాత బ్రహ్మ సరస్వతి ఆలయం ఈ ఆలయాలన్నీ కూడా కాకతీయులు ఇక్కడ ప్రతిష్ఠించారు ఈ యొక్క ఆలయాల్లో విశిష్టత ఏంటి అంటే మన కాకతీయుల కాలంలో ప్రతిష్ఠించేటప్పుడు బ్రహ్మ సూత్రాన్ని పెట్టడం జరిగింది అంటే మనకి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా విశేష ఆరాధన ఫలితం అంటారు అంటే బేసిక్గా మనకి ఏ ఆలయంలో అయినా సరే శివలింగము ప్లెయిన్ ఉంటుంది అనమాట కానీ కొన్ని శివలింగాలకి మధ్యలో గీత ఉంటుంది అది మనకు అభిషేకం చేసేటువంటి సమయంలో కనపడుతూ ఉంటుంది కొన్ని సమయాల్లో అలంకరణలో కూడా మనం దర్శించవచ్చు దాన్ని విశేష ఆరాధన ఫలితం అంటారు అంటే ఒక ప్రాణి ఒక జీవి ఈ ఆలయంలోకి ప్రవేశించాలి అంటే స్వామివారిని దర్శించాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలన్నమాట అంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆ గీత ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించేటటువంటి యోగ్యత కలుగుతుంది అయితే ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఆలయంలో ఒక భక్తుడు మనస్ఫూర్తిగా ఒక్కసారి అభిషేకం కానీ లేదా దాన ధర్మాలు కానీ పూజలు కానీ వ్రతాలు కానీ ఏదైనా సరే ధర్మబద్ధంగా అది కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఆలయంలో ఒక్కసారి చేస్తే ఇంటూ కోటి అంటే కోటి సార్లు కనుక మీరు ఆ కార్యక్రమాన్ని చేస్తే మీకు ఎంత పుణ్య ఫలితం వస్తుందో ఈ యొక్క పిల్లలు మరి శివాలయంలో మీరు ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసినంత ఫలితం మనకి ఇక్కడ లభిస్తుంది ప్రతి సంవత్సరంలో మనకి శివరాత్రికి ఒక రోజు ముందు నుండి ఐదు రోజులు ఇక్కడ చాలా పెద్దగా జాతర చేయడం జరుగుతుంది దానికి లక్షలాది మంది వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించడం జరుగుతుంది అంతేకాకుండా మన కార్తీక మాసంలో నెల రోజుల పాటు వైభవపేతంగా స్వామివారికి రుద్రాభిషేకాలు విశేష అలంకరణలు నిర్వహిస్తాము అందులో భాగంగా చివరి రోజు అంటే మాస శివరాత్రి రోజున కళ్యాణ మహోత్సవం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము ఈ యొక్క ఆలయంలో మరొక విశిష్టత ఏంటి అంటే మీకు ప్రపంచవ్యాప్తంగా సరస్వతి అమ్మవారు ఆ ఆలయాలు అనేకంగా ఉంటాయి కానీ పిల్లల మరి శివాలయంలో ఏంటంటే మనకు బ్రహ్మ సరస్వతి అంటే బ్రహ్మదేవుడు కూడా ఇక్కడ ఒకటే శిల మీద చెక్కి బ్రహ్మ సరస్వతిని చెక్కి ఉండడం చాలా విశేషమైంది ప్రతి మూలా నక్షత్రం రోజున అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తాము మహిళా భక్తులచే కుంకుమార్చన కూడా జరుగుతుంది అక్షరాభ్యాసాలు మొదలు కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తాము అందులో భాగంగా మనకి మన ప్రపంచంలో మనకి ఏ విధంగా అయితే అరుణాచల క్షేత్రము మరియు శ్రీశైల క్షేత్రంలో ప్రతి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి సాయంత్రం పూట నందికి అభిషేకం చేస్తారు అది చాలా విశేషమైంది అందులో భాగంగానే మన పిల్లల మరి శివాలయంలో కూడా ప్రతి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి రోజు సాయంత్రం ప్రదోష సమయంలో నందికి భక్తుల యొక్క స్వహస్తాలతో ఇక్కడ చేయిస్తాం అంటే బేసిక్ గా అక్కడ పుణ్యక్షే క్షేత్రాలలో కేవలం అర్చకులు మాత్రమే చేస్తారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మన పిల్లల మరి క్షేత్రంలో భక్తుల యొక్క స్వహస్థాలతో నందికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది తర్వాత సంతానానికి సంబంధించి వివాహానికి సంబంధించి ఇక్కడ కాకతీయుల కాలం నాటి పుట్ట ఒకటి ఉంది అక్కడ నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది మానసాదేవి అమ్మవారు అంటారు ఆ అమ్మవారికి కూడా విజే విశేషంగా ప్రతి మంగళవారం పూట భక్తుల యొక్క స్వహస్థాలతో నాగదేవతకి అభిషేకము మరియు ఎవరైనా ముక్కుబళ్ళు ఉన్నవాళ్ళు ఒకరోజు రాత్రి వచ్చి ఇక్కడ నిద్ర చేసి తెల్లారి ముడుపు కట్టడం వంటి కార్యక్రమాలు ఎన్నో యొక్క ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది ఒక మనిషి వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించాలంటే ఒక్కరోజు కూడా సరిపోదు అంత విశేష శిల్పకళతో ఈ యొక్క ఆలయాన్ని చెక్కడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల్లో త్రికూటేశ్వర ఆలయం చాలా విశేషమైంది అక్కడ ఏంటంటే మనకి ఒకటే నంది బేసిక్ గా ఎక్కడైనా నంది ఉన్నప్పుడు స్వామివారి వైపు చూ అంటే శివలింగం వైపు ఆ మొహం చూస్తూ ఉంటుంది స్వామివారి యొక్క నందీశ్వరుడి యొక్క ముఖం కానీ మన మనకి ఇక్కడ ఉన్నటువంటి త్రికూటేశ్వర స్వామి ఆలయంలో మనకు విశేషంగా మూడు శివలింగాలు ఉంటాయి అంటే మూడు వైపులో మూడు లింగాలు ఉంటాయి నంది మొహం చాలా క్రాస్ గా ఉంటుంది ఎందుకు అంటే ఒక తోని రెండు శివలింగాల్ని నందీశ్వరుడు చూస్తాడు రెండో తోని మూడో శివలింగాన్ని చూస్తాడు దాని త్రికూటేశ్వర ఆలయం అంటారు తర్వాత అందులో భాగంగా ఎక్కడైనా సరే మన కాశీ నుండి శ్రీశైలం వరకు ఎక్కడైనా శివ శివలింగం ఇలా ఉన్నప్పుడు ప్రాణమట్టం అనేది మనకు ఉత్తరం వైపు ఉంటుంది అంటే ఉత్తర చండీశ్వర నమ అని చెప్పారు కానీ మీకు మనకు త్రిగుటాలయంలో మాత్రం ఒక రెండు లింగాలకి తూర్పు వైపుగా ఉంటుంది అంటే మనం స్వామివారి మీద ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా సరే అది మనకు తూర్పు వైపుగా ప్రవహించడం జరుగుతుంది తర్వాత ఇరకేశ్వర స్వామి ఆలయంలో ఆలయం మనకి రామప్ప దేవాలయం అయితే ఏ మాదిరిగా అయితే మనకి కట్టడం జరిగిందో అదే విధంగా దానికి ఏమాత్రం తీసి తీయకుండా అంత వైభవపేతంగా మనకి ఎరకేశ్వర ఆలయాన్ని నిర్మించారు తర్వాత నామేశ్వర ఆలయంలో మనకి బ్రహ్మసూత్రం ఉంటుంది నామేశ్వర ఆలయంలో మాత్రమే అర్చకులు మాత్రమే లోన గర్భాలయంలో అభిషేకం చేస్తారు ఆలయంలో భక్తులందరూ కూడా పంచ టవల్ అంటే సాంప్రదాయమైన దుస్తుల్లో వచ్చిన వాళ్ళు ఎరకేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడిలోకి వెళ్ళి అభిషేకం చేసుకునేటువంటి సౌకర్యం కూడా ఉంది దేవాలయాల్లో శివాలయాలు ప్రత్యేకించినవి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేవారు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేవారు మధ్యలో ఇలా వచ్చి ఇక్కడ శివాలయాలు చక్కగా దర్శనం చేసుకుని వెళ్ళదు ఇక్కడ రెండు శివాలయాలు ఉన్నాయి ఒకటి ఎరకేశ్వర స్వామి దేవాలయం ఇంకొకటి మహాదేవ నామేశ్వర టెంపుల్ ఈ ఎరకేశ్వర స్వామి దేవాలయం హైట్లో ఉంటుంది ఇది పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల కాలం నాటి నిర్మాణం జరిగింది అంటే దాదాపు పన్నెండు వందల సంవత్సరాల వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయ నిర్మాణం జరిగింది అద్భుతమైన రాతి కట్టడాలు చాలా అద్భుతంగా నిర్మాణం జరిగింది ప్రతి ఒక్కటి రాయితోటే నిర్మాణం జరిగింది అద్భుతమైన శిలాఖండాలు ఇది చూసుకుంటే ఐదు తలల నాగు పాము ఎలా ఉంటుందో అలా చక్కగా చేశారు ముందు కూరలు కింద చారలు పైన మనులు చూడండి చాలా అద్భుతంగా చాలా మంచిగా చెక్కారు మొత్తం రాతి కట్టడాలు ఎక్కడ చూసినా కూడా రకరకాల బొమ్మలతోటి ఉంటుంది ఇక్కడ మధ్యలో మండపం ఉంది రాజనర్తకి మండపం అంటే శివుడి ఎదురుగా చక్కగా నర్తకి వచ్చి నృత్యం చేస్తుంది అనమాట శివుడి అందుకోసం పెద్దగా మా కళ్యాణ మండపం అదే నర్తకి మండపం ఏర్పాటు చేశారు ఎక్కడ చూసినా కూడా అద్భుతమైన కళాఖండాలు మనం రోడ్లో పచ్చడి నూడుచుకోవాలంటేనే చాలా అని ఉంటుంది కష్టపడలేము అలాంటిది ఎంతో మంది వందల మంది కష్టపడి చాలా అద్భుతంగా నిర్మాణం చేశారు రాయిని చెక్కటం చెక్కేటప్పుడు ఎలాంటి బ్రేకింగ్ కాకుండా ఇరగకుండా చూడండి అద్భుతంగా చెక్కారు ఒక్కొక్కటి ఒక్కొక్క కళాఖండాలు ఎటు చూసినా మీకు అద్భుతమైన కళాకాలాలు ఉంటాయి మొత్తం రాయి తప్ప వేరేది సిమెంట్ కానీ ఇటుక గానీ మట్టి కానీ ఏది ఉపయోగించకుండా అద్భుతంగా నిర్మాణం చేశారు అవి అక్కడ చూడండి పెద్ద మండపం రాజనాథ్ మండపం చాలా బాగుంటుంది ఇక్కడే కాకుండా దీనికి ఒక వంద గజాల దూరంలో మీకు తూర్పు భాగంలో ఉంటుంది మహాదేవ రామేశ్వర టెంపుల్ దాని పక్కన సరస్వతి అమ్మవారు ఉంటుంది దాని పక్కన త్రికూటేశ్వరాలయం అని మూడు శివాలయాలు పక్క పక్కన ఉంటాయి ఒకే రకంగా ఉంటాయి ఎలాంటి పొడుగు వెడల్పులు అన్ని అద్భుతంగా ఉంటాయి చాలా బాగుంటుంది అందరూ రాండి చక్కగా దర్శనం చేసుకోండి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందండి నమస్కారం ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు మేము ఇక్కడే ఊర్లోనే ఉంటాము ప్రతి సోమవారం గుడికి వస్తూ ఉంటాము మాకు ప్రత్యేక దర్శనం ఉంటుంది పొద్దున్నే నాలుగు గంటలకి మార్నింగ్ నాలుగున్నర నుంచి ఆరున్నర వరకు ప్రత్యేక దర్శనం తీసుకుంటాం మళ్ళీ ఊర్లో నుంచి జనాలు కూడా పొద్దున్నే మంది వస్తారు సూర్యాపేట నుండి కూడా వస్తారు విజయవాడ నుంచి అయినా సరే పక్కన ఊర్లో దేవస్థలాలు మా దగ్గర మూడు దేవస్థలా మొత్తం ఇది పెద్ద దేవకేశ్వర ఆలయం అంటారు జనకేశ్వరాలయం అక్కడ ఇంకో గుడి ఉంది మంచిగానే ఉంటుంది అంత పంతులు గారు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉంటారు ప్రతి పండగకి శివరాత్రికి ఇక్కడ పెద్ద పెద్ద ఊర్లో నుంచి అయినా సరే ఎక్కడి నుంచి అయినా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అన్ని రకాలుగా మంచిగా చేస్తూ ఉంటారు ఈ ఉత్సవాలు ఎప్పుడు జరుగుతుంటాయి శివరాత్రి రోజు మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ స్పెషల్గా ఏంటంటే ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఈ గుడికి సంబంధించిన కా ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళు చూసుకుంటారు మొత్తం ప్రత్యేక దర్శనం టోకెన్ ఉంటుంది ఆ రోజు ప్రసాదాలు పంచడం జరుగుతుంది డైలీ ప్రతిరోజు ప్రసాదాలు పంచుతూనే ఉంటారు పంతులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి చూసుకుంటూ ఉంటారు మెయింటెనెన్స్ నార్మల్గా ఉంటేనేమో ఇక్కడ ప్రజలు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి నార్మల్ నార్మల్గా శివరాత్రికి ఎలా ఉంటుంది ఇక్కడ మన దగ్గర హుజూనగర్ దగ్గర జరుగుతుంది అంటే వేలచరు దగ్గర అది ఇక్కడ సేమ్ సేమ్ అలాగనే ఉంటుంది అక్కడ ఏంటంటే ప్రోగ్రామ్స్ ఎక్కువ జరుగుతాయి మన దగ్గర కూడా ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటాం గేమ్స్ పెడతారు లేడీస్కి ముగ్గుల పోటీలు పెడతారు అలా చూసుకుంటే మన దగ్గర డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తారు నాట్యాలు చకార్లు కూడా వచ్చి నాట్యాలు కూడా బంద్ చేయించి అంతా హ్యాపీగా ఉన్నట్టు చేసి వెళ్ళిపోతారు ప్రత్యేకంగా ఈ యొక్క టెంపుల్స్కి ఇంతమంది భారీ స్థాయిలో భక్తులు రావడం గల కారణం ఏంటి ఇక్కడ శివభక్తులు చాలామంది ఉంటారు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సోమవారం ప్రతిరోజు కాకుండా సోమవారం సోమవారం వచ్చి ఇక్కడ మంచి పూజలు జరుగుతూనే ఉంటాయి శివుణ్ణి ఏదైతే కోరుకుంటామో అది కంపల్సరీగా జరుగుతుంది మా ఊర్లో మాకు మేము పుట్టిన కానీ చూస్తున్నాము వెయ్యి రెండు వేల సంవత్సరాల నుంచి ఈ గుడి కట్టడం జరిగింది మా ఊరిలో పుణ్యక్షేత్రాలు ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది మాకంటూ ఏదైనా కోరిక ఉంటే శివు కోరుకుంటాం కోరుకుంటాము ప్రతి ఒక్కటి జరుగుతుంది ఊరు కూడా మంచిగా ఉంటుంది మా దగ్గర ఎవరికి ఏ ఆపద వచ్చినా శివుడి దగ్గర మీ మొక్కుతో వెళ్ళిపోతాం థ్యాంక్ యూ గుటి ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క ఆలయంకి శివుడు ఎదురుగా మెయిన్ శివలింగం ఎదురుగా నంది ఉన్నారు సేమ్ ఇలా అయితే ఎదురుగా ఉన్న శివలింగం ఎలా ఉంటుందో ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా అదే శివలింగం అదే ఆకారం ఆ నిర్మాణం ఆ యొక్క గర్భగుడి శివలింగం అవి ఇటు సైడ్ అలాగే ఉంటుంది మరి చూసినట్టయితే ఇది మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ సేమ్ అదే మాదిరి ఒకే విధంగా ఈ మూడు ఈ నిర్మాణం అయితే కట్టడాలు అయితేనేమి శివలింగాలు అయితేనేమి అన్నీ ఒకే తిరుగుండడం ఈ యొక్క ఆలయొక్క స్పెషాలిటీ మరో విషయం ఏంటంటే మూడు శివలింగాలు ఉన్నప్పటికీ ఒకే నంది విగ్రహం కూడా ఉంది ఇక్కడ అయితే ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకున్నట్లయితే ఆరోగ్యం బాగుపడి కోరిన కోరికలు తీరుతాయని చెప్పి స్థానికులు చెప్తా ఉన్నారు ఓం శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమ ఓం శివాయ నమ ఓం మహేశ్వరాయ నమ ఓం శంభవే నమః ఓం పినాగినే నమ ఓం శిశిశేఖరాయ నమ ఓం వామదేవాయ నమ ఓం విరూపాక్షాయ నమః ఓం కపవర్ధినే నమ ఓం నీరలోహితాయ నమ ఓం కట్వాంగినే నమ ఓం విష్ణువల్లభాయ నమ ओम श्री ओं ओम नमहानाथाय नमः

నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పోటీ